నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. మీరైతే ఇప్పటివరకు చూడని కారు అయితే ఒక ఎక్సలెంట్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. ఇది Ford EcoSport titanium optional vehicle. Optional అంటే దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. సన్ రూఫ్ ఉండదు, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది, ఒక కంపెనీదండి. అది కూడా ఫోర్డ్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కారే ఇది. కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో బయట పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉందండి. సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. టూ థౌజండ్ సెవెంటీన్ డిసెంబర్ బండి అండి. ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ అనుకోవచ్చు. ఇటువంటి కలర్ అయితే చాలా తక్కువ దొరుకుతాయండి. రెండు వేల పదిహేడు పదకొండవ నెల టైటానియం ఆప్షనల్ వెహికల్ అండి. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. నేను సెవెంటీ పర్సెంట్ అని చెప్పాను, ఎక్కువే ఉంది. దీనికి దగ్గర దగ్గర ఒక నలభై యాభై వేల రూపాయల ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఉన్నాయి. అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఉన్నాయండి. ఏంటనంటే ఈ మ్యాట్స్, బాక్స్ మ్యాట్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. అరవై నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది కిలోమీటర్లు. దీంట్లో ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది, బీ పిల్లర్స్లో రెండు ఉంటాయి, ప్లస్ సీట్లలో రెండు ఉంటాయండి. హామ్ రెస్ట్ కూడా ఉంటుంది. Manual gears, automatic climate control A C system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. సీట్లలో ఇప్పటిదాకా ఎవరు కూడా కూర్చొని కూడా కూర్చోలేదండి సరిగా, ఎందుకంటే ఇవి అర్థమైపోతుంది మనకి. అవి బండితో పాటు వచ్చిన సీట్లే, మళ్ళీ చేయించడానికి ఏముండదు. అది ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. దీనికి ఒక్కటే ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఏంటంటే రివర్స్ కెమెరా ఒక్కటైతే పని చేస్తలేదు. ఇక మిగతాదంతా వర్కింగ్ అండి, ఏ ఇబ్బంది లేదు. ఒక్క గ్లాస్, ఒక్క డోరు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఇవి ఆప్షన్లో దీంట్లో ఈ సీట్లు ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు మీకు కావాలంటే వెనక్కి, చూసుకోవచ్చు. ఇవి సీట్లు గించం కూడా దిగిపోలేదు బండి, అంతా నీట్గా వాడారు. ఇది కంపెనీ వాళ్ళది కాబట్టి ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, దీంట్లో కూడా ఉంటాయి. సీట్లలో రెండు సీట్లలో రెండు ఉంటాయి ఎయిర్ బ్యాగ్స్. దీనికి రేర్ గార్డు కూడా ఉంది, చూసుకోవచ్చు. దీనికి కింద రేర్ గార్డు కూడా ఉంది, స్టెప్ని కవర్ కూడా ఉంది. దీనికి defogger with wiper with washer కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఒక చిన్న వంక పెట్టడానికి లేదండి, బండి మాత్రం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. దీనికి after market L E D lights, fog lamps తో సహా ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయి.
బండి కండిషన్ చూసుకోవచ్చు ఎలా ఉందన్నది. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను మీకు. భయ एक బార్ బానెట్ ఓపెన్ కరోనా, బానెట్ ఓపెన్ కరో చూసుకోవచ్చు ఒకసారి. ఇది ఆల్ ఒరిజినల్ పెయింట్ అండి. సీట్లు చూశారు కదా, మీకు అర్థమైపోతుంది ఎలా ఉందన్నది. ఇది చూసుకోవచ్చు, కంప్లీట్ గా ఇంజన్ పొజిషన్ అండి ఇది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ కాలేదు. రెండు సైడ్లు కూడా బానెట్ కూడా ఒరిజినలే, కంపెనీ స్టిక్కర్స్ తో సహా మొత్తం ఒరిజినల్ గా అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి. డేట్ తో సహా ఉంది చూసుకోవచ్చు స్టిక్కర్ మీద, రెండు వేల పదిహేడు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి, ఒక చిన్న వంక పెట్టేది లేదు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్ గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium optional vehicle, six air bags బండి, first owner vehicle, bonnet dickey door glass ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. దీనికి ఎల్ఈడి లైట్స్, ఫాగ్ ల్యాంప్స్, ఇది ఒక హెడ్ లైట్ లోనే రెండు రెండు బల్బులు ఉంటాయండి. హయ్యర్ లో రెండు రెండు సెట్లు అయితే వస్తాయి. మొత్తం ఆరు సెట్లు అనమాట. దానికి ఆరు బల్బులు ఉంటాయి. అవి మొత్తం కూడా ఎల్ఈడి బల్బులు, chrome finishing, bumper, fully loaded బండి అండి. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిందే లేదు, డైరెక్ట్ గా తీసుకొని వాడుకోవచ్చు. ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. టూ థౌజండ్ సెవెంటీన్ పన్నెండవ నెల బండి, ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది అనుకోవచ్చు. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి దీంట్లో. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఎవరైనా తీసుకుని ఇట్లాంటి కలర్ కూడా చాలా అరుదుగా దొరుకుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు అయితే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు బండి స్టాండింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉండాలా ఎలా ఉందన్నది. సేఫ్టీ పరంగా ఫైవ్ స్టార్ రేటింగ్ బండి అండి ఇది. అసలు ఈ బండికి ఇక సేఫ్టీ పరంగా దీనికి మించింది అయితే ఇంకోటి ఏదీ లేదు నాకు తెలిసి. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు అండి, టూ థౌజండ్ సెవెంటీన్ పన్నెండవ నెల బండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.